IT అనుభవం కలిగిన మారుమూల ప్రాంతం మంతిని, అది పివి నరసింహారావు గారి నియోజకవర్గం. ఆడ నాన్నగారు శ్రీపాదరావు గారితో పనిచేసే అవకాశం నాకు ఉండేది ఆ రోజుల్లో కూడా. ఈరోజు ఆయన గారు ఈ ఫుడ్ పార్క్ ద్వారా ఇండస్ట్రీస్లో మనకి ఎక్కువ యూనిట్స్ తీసుకొచ్చి ఈ ప్రాంతంలో రైతులు పండించేటటువంటి ఆయిల్ ఫామ్ కానీ, జామ కానీ, కొబ్బరి కానీ, పపాయి కానీ, అరటి కానీ ఇటువంటి పంటలకి ఇది నిలయమైనటువంటి ప్రాంతం. ఆ పంటలు పాడైపోకుండా ఫుడ్ ప్రాసెసింగ్ ద్వారా రైతులకు ఎక్కువ ఆదాయం వచ్చేటట్టుగా చేయాలనేది ఈ పార్క్ యొక్క లక్ష్యం. దానివల్ల ఇక్కడ నాకు తెలిసి 202 ఎకరాలు ఉంది. విష్ణు గారికి, మల్సూర్ గారికి చెప్పేది, దాన్ని మొత్తంగా మీరు తీసుకొని ఉపయోగంలోకి తీసుకురావాలి. ఇప్పుడు నిర్మాణం చేసినటువంటి ఏ రకంగా ఉపయోగపడతాయి, రైతులకి వాళ్ళు పండించినటువంటి పంట నష్టపోకుండా మీరు ఎక్కువ ఏ రకంగా కొబ్బరి కావచ్చు, లేకపోతే కోకో కావచ్చు, ఇప్పుడు ఒక్క కూడా రైతులు ముందుకొచ్చారు. ఫలితాలు వాల్యూ యాడెడ్ చేసి దానికి ఎక్కువ ఆదాయం వచ్చేటట్టుగా ఇక్కడే మీరు ప్రాసెస్ చేస్తే 10 రూపాయలు ఇచ్చే రైతుకి 20 రూపాయలు వస్తుందన్న ఆశ. అందుకని అటువంటి యూనిట్స్ని విష్ణు గారు, మల్సూర్ గారు, ఆయన industries commissioner industries, MD IDC, మా జగ్గన్న గారి భార్య నిర్మలక్క గారు కూడా ఇప్పుడు చైర్మన్ అయింది. కాబట్టి దయచేసి ఇండస్ట్రీ డిపార్ట్మెంటు శ్రీపాదరావు గారి తనయుడిగా, రైతు పక్షపాతిగా ఈనాడు శ్రీధర్ బాబు గారిని ఈ ప్రాంతానికి తీసుకొస్తే ఆయన దగ్గరికి వచ్చి అనేక మంది పారిశ్రామికవేత్తల ద్వారా ఈ బుగ్గపాడు మెగా ఫుడ్ పార్కులో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తే ఈ ప్రాంత రైతాంగానికి ఉపయోగం జరుగుతుందనే ఆశతోటి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేసి వదిలేస్తే మళ్ళీ నాకు మధ్యలో అవకాశం వచ్చినప్పుడు దీన్ని మళ్ళీ పునఃప్రారంభించు. అప్పుడు మళ్ళీ శాంక్షన్ చేసి సుమారు 100 కోట్లు నాకు తెలిసి నాబార్డ్ నుంచి తీసుకొచ్చి ఈ స్ట్రక్చర్స్ అన్ని పూర్తి చేశాం. భవిష్యత్తులో ఇంకా ఎన్ని కావాలన్నా కూడా శ్రీధర్ బాబు గారి యొక్క సహకారంతో ఈ మెగా ఫుడ్ పార్క్ కావాల్సినటువంటి అన్ని వసతులు సమకూర్చే అవకాశం ఆ భగవంతుడు నాకు కల్పించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ, ఇక నా గురించి కానీ నేను చేసిన పనుల గురించి కానీ చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన కరెక్ట్గా 5 గంటలకి బయలుదేరితేనే వెళ్ళగలుగుతాడు. అందుకని దయచేసి ఏమనుకోవద్దు, మళ్ళీ ఒక్కసారి తీసుకొచ్చి 3 రోజులు ఈ ప్రాంతంలోనే తిప్పుతాను. కాబట్టి రాత్రి మంత్రిలోనే ఉండటం మూలాన ఉదయం అక్కడి నుంచి హైదరాబాద్ రావటం, హైదరాబాద్లో ఆయన శాఖకు సంబంధించి ప్రెస్ కాన్ఫరెన్స్ ఉండటం, అక్కడ ఆలస్యమైంది ముఖ్యమంత్రి గారి కార్యక్రమం ద్వారా 1 గంటకు రాయించమని చెప్పి సత్తుపల్లి నియోజకవర్గ ప్రజల్ని, ఈ ప్రాంత రైతాంగాన్ని కోరుకుంటూ మంత్రి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.